స్వయంభూ అని నిఖిల్ సినిమాకి మొత్తం విగ్స్ అన్ని మావే ఉన్నాయి.
Okay, next upcoming project
project అయిపోయింది, సినిమా మొత్తం అయిపోయింది, రిలీజ్కి ఉంది. టోటల్గా ఒక 500 విగ్స్ వరకు కుట్టి ఉంటాం ఆ సినిమా మొత్తానికి.
మగధీర అన్నారు, అది కూడా అప్పట్లో హైప్ ఉన్న మూవీ.
అవును.
ఇప్పట్లో పుష్ప అంటే ఇంత పిల్లల్ని అడిగినా కూడా పుష్ప అంటే తగ్గేదేలే అని అంటారు. మరి అలాంటి మూవీస్కి కూడా చేశారు.
ఇప్పుడు మురళీ శర్మ గారు కానీ, తర్వాత ఎస్జే సూర్య గారు కానీ, తర్వాత సల్మాన్ ఖాన్ వాళ్ళ బ్రదర్ అర్బాజ్ ఖాన్ కానీ మనకి డైరెక్ట్ ఇక్కడికే ఫోన్ చేసి వాళ్ళ మెజర్మెంట్ తోటి ఫోటో పంపిస్తారు, విగ్ రెడీ చేసి పంపించాడు. మీసాలు అనేవి ఓన్లీ షూటింగ్ పర్పస్ యూజ్ అవుతాయండి, బయట పెట్టుకుంటానికి యూజ్ అవుతుంది, తెలిసిపోతుంటుంది.
అయితే మనకి ఓకే.
ఇవన్నీ షూటింగ్స్కి రెంట్లకు వెళ్ళడం, లేదంటే ఎవరైనా ఆర్టిస్టులకి ఫోటో షూట్ పెట్టినప్పుడు టెస్ట్ చేసుకోవడం కోసం మీసాలు గడ్డాలు వాడుతుంటాం.
నమస్తే, welcome to our channel. So చాలా మందికి కూడా హెయిర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ హెయిర్ ఊడిపోవడం అనేది, బట్టతల కనిపించడం చాలా మందికి ఆడ్గా అనిపిస్తుంది. మరి అలాంటి వాళ్ళ కోసం అయితే ఈరోజు మీకు హైదరాబాద్లో the best shop అనమాట. విగ్స్ ఎక్కడ దొరుకుతాయి, different different types of wigs అవన్నీ కూడా ఎక్కడ దొరుకుతాయి. అండ్ ఇక్కడ విగ్సే కాదండి, మీకు కావాలంటే గడ్డము ఉంటుంది కదా, సో గడ్డంది కానీ లేకపోతే మీసాలది కానీ ఇక్కడ వీళ్ళు కస్టమైజ్ చేసి మరి ఇస్తారు. మరి ఎక్కడ ఈ ప్లేస్ అనేది అంటే మాత్రం యూసుఫ్గూడలో అయితే ఉంది, కృష్ణానగర్లో. కింద డిస్క్రిప్షన్లో అయితే ఈ లొకేషన్ అయితే మేము మీకు పెడతాము. సో నాతో పాటు వచ్చేయండి. లోపల అసలు ఏమేమి దొరుకుతాయి, ఎంత కాస్ట్లో ఉన్నాయి, మరి వాటికి మనం అంత ప్రైస్ పెట్టొచ్చా లేదా, అసలు ఫస్ట్ ఎలా దొరుకుతాయి, ఏవేవి దొరుకుతున్నాయి అనేవి అయితే ఇక్కడ పూర్తిగా డీటెయిల్స్ అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఫస్ట్ అయితే నాతో పాటు మీరు కూడా వచ్చేయండి, ఒకసారి షాప్ అయితే చూద్దాము. షాప్ చూడడానికి మీకు చిన్నగా కనిపించవచ్చు, కానీ ఎంత చిన్నగా కనిపించినా కూడా ఇక్కడ వన్స్ ఇట్లా ఇక్కడ నుంచే చూస్తే డోర్ దగ్గర నుంచి నాకైతే చాలా రకాలు ఈడనే కనిపించేస్తున్నాయి. అవి మీకు కూడా చూపిస్తాను ఒకసారి, మీరు ఇప్పుడు చూడొచ్చు కూడా. విగ్స్ అనేవి ఇక్కడ మనకి స్పెషల్గా కనిపిస్తూనే ఉన్నాయి, మనం చూడొచ్చు కూడా. కావాలంటే వైట్ హెయిర్కి కానివ్వండి, లేకపోతే బ్లాక్ హెయిర్ కానివ్వండి, లాంగ్ హెయిర్ అంటే లేడీస్కి కానీ జెంట్స్కి కానీ అందరికీ కూడా ఇక్కడ విగ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. కొన్ని కొప్పేసుకొని ఉన్నాయి, కొన్ని ఏమో వేరే వేరే డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ తోటి అయితే ఇక్కడ మనకి విగ్స్ అనేవి దొరుకుతున్నాయి. సో ఫస్ట్ షాప్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు విక్రమ్ అండి.
విక్రమ్. ఓకే, ఎప్పటి నుంచి నడుపుతున్నారు మీరు ఇక్కడ షాప్?
ఇది షాప్ 3 years అవుతుందండి ఇప్పుడు.
3 years నుంచి నడుపుతున్నారు. ఓకే, మరి ఏంటి మీరు విగ్స్ చేస్తున్నారు కదా, విగ్స్, సో ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తారు? హెయిరా లేకపోతే ఇంకేమైనా?
హెయిర్ ఒరిజినల్ హెయిర్ ఉంటుంది.
ఒరిజినల్ హెయిరే.
మామూలు షూటింగ్స్కి అయితే synthetic hair and plastic hair ఉంటుంది, ఇలాంటిది ఉంటుంది అనమాట. అది సింథటిక్ హెయిర్.
ఓకే, సింథటిక్ హెయిర్ ఇవి.
ఇది మాకు రావడం స్ట్రైట్గా వస్తుంది.
ఓకే
దీన్ని అల్యూమినియం పైప్స్ కొన్ని ఉంటాయి, ఇలా చుట్టి బాయిలింగ్ పెడతాం, స్టీమ్ బాయిలింగ్ పెట్టి ఇలా చేసి విగ్స్ షూటింగ్ పర్పస్కి ఇది వాడుతుంటాము.
ఓకే, షూటింగ్ పర్పస్కి అయితే ఇలా.
అందులో
ఓకే, అయితే ఇక్కడ షూటింగ్కి కూడా సంబంధించినవి మీ దగ్గర అయితే దొరుకుతాయా?
మొత్తం బేస్ అంతా షూటింగ్కి సంబంధించండి ఎక్కువ కంప్లీట్గా.
ఓకే, మొత్తం కూడా షూటింగ్కి సంబంధించింది. ఓకే, నార్మల్గా బయట నుంచి కస్టమర్స్ ఎవరైనా వచ్చి కస్టమైజ్ చేసుకోవచ్చు, అలా ఉంటుందా?
పబ్లిక్ కూడా చాలా మందికి చేస్తుంటాం. బాల్డ్ హెడ్ ఉన్న వాళ్ళకి, కీమో పేషెంట్స్ ఉంటారు కదా వాళ్ళకి, అందరికీ మెజర్మెంట్స్ ఒక్కొక్క హెడ్ సైజ్ తీసుకొని వాళ్ళ మెజర్మెంట్ ప్రకారం రెడీ చేసి ఇచ్చేస్తాం.
ఓకే, అంటే హెడ్ సైజుని బట్టి.
హెడ్ సైజు వాళ్ళకి ఏ విధంగా కావాలి, వాళ్ళకి హెయిర్ ఎక్కువ ఉన్నప్పుడు ఫొటోస్ ఉన్నా కానీ ఆ ఫోటోని బట్టి మేము చేసిస్తూ ఉంటాం.
ఓకే, మీరైనా చేసిస్తారు.
అవును,
అంటే కస్టమర్కి ఎలా కావాలంటే అలా చేసిస్తారు.
అలా చేసిస్తాం.
ఓకే, ఇందులో అయితే సింథటిక్ ఉంటుంది అండ్ ఆల్మోస్ట్ మీరంతా కూడా ఒరిజినల్ హెయిర్.
ఒరిజినల్ ఒరిజినల్ హెయిర్ ఎక్కువ.
మరి ఎలా ఉంటుంది కాస్ట్? మీరు ఎలా దీన్ని అంటే చెప్తారు కదా రేట్ ఎంత ఉంటుంది?
అంటే ఇది ఒరిజినల్ హెయిర్ క్వాలిటీని బట్టి ఉంటుంది. ఫస్ట్ క్వాలిటీ అయితే మనకు కేజీ 26 ఇంచెస్ ఏజ్ అయితే 80,000, 90,000. అలాగే గ్రే హెయిర్ దాంట్లో వైట్ హెయిర్ మిక్సింగ్ అయితే ఇంకెక్కువ ఉంటుంది.
ఓకే,
లెంత్ని బట్టి ఉంటుంది, ఇంచు ఇంచుకి పెరుగుతూ ఉంటుంది రేటు.
ఫర్ ఎగ్జాంపుల్ ఇదే అనుకుందాం. ఇప్పుడు ఇదైతే నార్మల్గా ఎంత ఉంటుంది? సింథటిక్ కదా.
సింథటిక్ ఇది 1500, 2000 దొరికేస్తుంది.
ఓకే, ఇది 1500 2000 అయితే దొరికేది. దీనికి కూడా మళ్ళీ లెంత్ చూస్తారు, ఎందుకంటే ఇది షార్ట్ లెంత్ కదా, చిన్నది.
దీనికి చాలా తక్కువనే ఉంటుంది. న్యాచురల్ హెయిర్తో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇది క్రియేట్ చేసేది కాబట్టి ఎంతైనా దొరుకుద్ది. ఓన్ హెయిర్ అంటే తీసే వాళ్ళు చాలా తక్కువ మంది.
ఓకే.
అందులో టెండర్స్ వాడుకొని వాళ్ళన్నీ చేసుకొని కెమికల్ ఫ్యాక్టరీ చేశారు, రేట్స్ పెరిగిపోతాయి కాబట్టి దానికి రేట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, సో ఇక్కడ మనము ఇంకా చాలా అంటే చాలా చూస్తున్నాము. మీసాలు కూడా ఉన్నాయి, రకరకాల మీసాలు అయితే మనకి.
మీసాలు అనేవి ఓన్లీ షూటింగ్ పర్పస్ యూజ్ అవుతాయండి, బయట పెట్టుకుంటానికి యూజ్ అవుతుంది, తెలిసిపోతుంటుంది.
ఓకే.
ఇవన్నీ షూటింగ్స్కి రెంట్లకు వెళ్ళడం, లేదంటే ఎవరైనా ఆర్టిస్టులకు ఫోటో షూట్ పెట్టినప్పుడు టెస్ట్ చేసుకోవడం కోసం మీసాలు గడ్డాలు వాడుతుంటాం.
ఓకే, గడ్డాలు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఏంటంటే ఈ రంగులు రంగులు కూడా దొరుకుతుందా ఇక్కడ?
అది కలర్ విగ్స్ మనకు స్కూల్ ప్రోగ్రామ్స్కి వాటి వీటికి రెంట్కి తీసుకెళ్తుంటారు.
ఓకే, స్కూల్ ప్రోగ్రామ్స్కి అయితే అవి యూజ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ అంతా కూడా షూటింగ్ పర్పస్కే వాడుతున్నారు.
అవును, షూటింగ్ పర్పస్ ఎక్కువ. పబ్లిక్ కూడా ఈరోజు పబ్లిక్ చాలా మందికి ప్యాషన్ అయిపోయింది, హెయిర్ లెంత్ ఉండాలి, వాల్యూమ్ ఉండాలని.
Yeah.
వాళ్ళు కూడా చాలా మంది స్టూడెంట్స్ కూడా మా దగ్గర తీసుకోవడం జరుగుతుందండి.
ఓకే, సో లెంతీ హెయిర్ కోసం కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట.
దొరుకుతుంటాయి, దొరుకుతుంటాయి.
ఓకే, సో మనం వీటిని యూజ్ చేయొచ్చు అంటారు.
అవును.
మళ్ళీ ఇందులో ఇంకా ఏమైనా ఉంటాయా? లైక్ ఎట్లా అంటే ఇవి చేంజ్ చేసుకోవాలి, ఇప్పుడు విగ్గులు వాడి వాడి ఎక్కువ రోజులు ఉంచాలి, ఎన్ని రోజులు అట్లా ఎన్ని డేస్ ఉంచాలి మనం?
అది న్యాచురల్ హెయిర్ అయితే మనం కంపల్సరీ మన ఓన్ హెయిర్ లాగానే ట్రీట్మెంట్ చేసుకోవాలి. కంపల్సరీ షాంపూ వాషింగ్ చేయాలి 20 డేస్కి ఒకసారి. మళ్ళీ దాని తర్వాత మనం డ్రెస్సింగ్ చేసి నీట్గా పెట్టుకోవాలి.
ఓకే
ఏదైనా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు ఉంటే మళ్ళీ మళ్ళీ సేమ్ కానీ క్లయింట్స్ మా దగ్గరికి వచ్చి రిపేర్ చేయించుకొని వెళ్తూ ఉంటారు.
ఓకే, మళ్ళీ దీనికి రిపేరింగ్, మళ్ళీ రిపేరింగ్ కూడా ఛార్జెస్ ఉంటాయా?
అది తొందరగా మనం అంటే ఒక 3 to 6 months లోపు అయిందంటే మనం చేసిస్తాము. దాని తర్వాత ఎక్కువ అయిందంటే వాళ్ళు యూజ్ చేస్తున్నారు కాబట్టి డ్యామేజ్ అయింది కాబట్టి దానికి ఛార్జ్ చేస్తుంటాం.
ఓకే ఓకే, ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారండి మరి?
ఇది హాఫ్ విగ్కి రెడీ చేస్తున్నామండి. షూటింగ్స్లో జడ లెంత్గా ఉండాలి, ఇంత పొడుగు జడ ఉంటుంది కదా, ఇక్కడి నుంచి పెట్టుకుంటారు హాఫ్ విగ్. ఇదంతా ఓన్ హెయిర్ ఉంటుంది.
ఓకే, ఇక్కడ నుంచి.
ఈ ఓన్ హెయిర్ ఇక్కడ నుంచి విగ్ పెట్టి ఈ హెయిర్ ఇలా పైకి పెట్టేస్తారు.
ఓకే,
అప్పుడు ఇక్కడ నుంచి లెంత్ అవుద్ది వెనకాల మొత్తం జడలాగా.
అంటే రెండు రకాలు ఉంటాయి, ఇక్కడ నుంచి కూడా పెట్టుకుంటారు, మిడిల్ నుంచి కూడా.
ఫ్రంట్ నుంచి అని పెట్టచ్చు, ఇక్కడ నుంచి అని పెట్టచ్చు, మిడిల్లో పెట్టచ్చు, రెండు ఉంటాయి.
ఒక రెండు ఉంటాయి అన్నమాట. లెంత్ కావాలనుకున్న వాళ్ళు ఎక్కడి నుంచి ఇక్కడ మిడిల్ నుంచి పెడతారా?
జెంట్స్ ఇప్పుడు పాత సినిమాల్లో చూడండి, ఇంత ఇంత పొడుగు జడలు వేసుకునే వాళ్ళు కదా, వాళ్ళకి అంత జుట్టు ఉండకుండా ఏం చేస్తారంటే ఇక్కడ వరకు విగ్గు పెట్టేసి ఈ హెయిర్తో దాన్ని ఇలా మీరు పెట్టుకున్నారు కదా, మీరు పెట్టుకున్నట్లుగా ఇలా పిన్ను పెట్టుకొని అది జడేసుకుంటారు.
అవును. అయ్యో, నాది ఒరిజినల్ హెయిర్ అండి.
మీది ఒరిజినల్ హెయిర్ కానీ ఆ ప్యాటర్న్ అలా ఉంటుంది.
ఓకే, అలా ఉంటుంది అంటారా?
అది చేస్తుంటారు. అలాగే ఇప్పుడు బాల్ లైట్స్ వాళ్ళు ఉన్నారు, అతనికి ఇంతవరకే పోయింది అనుకోండి, మెజర్మెంట్ ఇక్కడ వరకు తీసుకొని ఈ హెయిర్ మొత్తం అతను ఓన్గా ఉంచేసి ఇక్కడ ఒక ప్యాచ్ లాగా రెడీ చేసి పెట్టేస్తుంటాం.
ఓకే. ఓకే.
అలాగే ఇది హాఫ్ విగ్ అనమాట, లేడీస్కి సంబంధించింది.
సో ఇక్కడ నుంచి పెడుతున్నాం, మిడిల్ నుంచి మీరు.
అవును,
ఓకే ఓకే, మరి ఇప్పటిదాకా మీరు ఎక్కడెక్కడ ఇచ్చారు? అంటే షూటింగ్స్ అని అంటున్నారు కదా, షూటింగ్స్కి అంటే?
మేము షూటింగ్ అంటే నేను ఫస్ట్ షాప్ పెట్టముందు కూడా ఇంట్లో ఉన్నప్పుడు మగధీర కానీ, రుద్రమదేవి, RRR వీటన్నిటికి పంపించేవాడిని.
ఓకే, అది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయన్నమాట ఇవి.
అయ్యో, నేను నేర్చుకుంది 2000లో, 99 2000లో నేర్చుకున్నాను.
2000లో నేర్చుకున్నారు.
మా గురువు గారు వచ్చి పాండు గారు, ఆయన తర్వాత నెహ్రూ గారు అని చెన్నైలో ఉంటారు.
ఓకే.
ఆయన దగ్గర నేర్చుకొని వచ్చి ఇలా ఫ్రీలాన్సర్గా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పనిచేస్తూ ఓన్గా ఇంట్లో కుడుతూ ఉండేవాడిని. 3 ఇయర్స్ తర్వాత ఏమైందంటే వాళ్ళందరూ పెద్దవాళ్ళు అయిపోయారు, ఏజ్ అయిపోయింది కదా అని చెప్పేసి ఈ వర్క్ మళ్ళీ నేను షాప్ పెట్టేసుకొని ఉన్నాం. అంతకుముందు హెయిర్ స్టైలిస్ట్గా పనిచేసేవాడిని మూవీస్కి, హీరోయిన్స్కి, వాళ్ళకి వీళ్ళకి.
ఓకే
ఇప్పుడు ఈ షాప్ పెట్టుకొని చేస్తున్నాము. ఇప్పుడు మాది స్వయంభూ అని నిఖిల్ సినిమాకి మొత్తం విగ్స్ అన్ని మావే ఉన్నాయి.
okay, next upcoming project.
Project అయిపోయింది, సినిమా మొత్తం అయిపోయింది, రిలీజ్కి ఉంది. టోటల్గా ఒక 500 విగ్స్ వరకు కుట్టి ఉంటాం ఆ సినిమా మొత్తానికి.
ఆ ఒక్క సినిమాకే టోటల్ 500 విగ్స్.
ఒక్క సినిమాకి 500 విగ్స్.
ఓ సూపర్ అసలు. మొత్తం అయితే నేను కూడా విగ్ షాప్ పెట్టుకుంటానండి, ప్రశాంతంగా ఉంటుందేమో.
పుష్ప 1, పుష్ప 2 కూడా మేమే చేసాం.
తగ్గేదేలే అంతే అంటారా అండి?
అవును. ఇప్పుడు ఉపేంద్ర గారికి చేసాము. ఇది రామ్ సినిమా, ఆంధ్ర కింగ్ తాలూకా అని సినిమా ఉంది కదండి, దాంట్లో కొన్ని కొన్ని గెటప్స్ ఉన్నాయి. ఆ గెటప్స్ కూడా మేమే రెడీ చేసి ఇచ్చేసాము.
ఓకే, సో మీరు మంచిగా కస్టమర్స్కి ఇక్కడ కాకుండా షూటింగ్లకు కూడా ఇస్తున్నారన్నమాట.
షూటింగ్ షూటింగ్ కూడా ఇప్పుడు మురళీ శర్మ గారు కానీ, తర్వాత ఎస్జే సూర్య గారు కానీ, తర్వాత సల్మాన్ ఖాన్ వాళ్ళ బ్రదర్ అర్బాజ్ ఖాన్ కానీ మనకి డైరెక్ట్ ఇక్కడికే ఫోన్ చేసి వాళ్ళ మెజర్మెంట్ తోటి ఫోటో పంపిస్తారు, విగ్ రెడీ చేసి పంపించాడు.
షూటింగ్లకి. ఓకే. ఓకే, మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందా?
ఆన్లైన్ అంటే వాళ్ళ ఫొటోస్ మెజర్మెంట్స్ మనం పంపిస్తే రెడీ చేసి పంపిస్తాం. కానీ పెట్టుకోవడం తెలియాలి, పబ్లిక్ అయితే తెలియదు కదా. ఇప్పుడు వాళ్ళంటే మేకప్ మ్యాన్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు సెట్ చేస్తారు. పబ్లిక్ అయితే ఒకసారి మన దగ్గర రావాల్సి ఉంటుంది. వచ్చాక మనం పెట్టి ఎలా పెట్టుకోవాలి, దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, అది ఎలా వాష్ చేయాలని మొత్తం చెప్పి పంపిస్తాం అనమాట.
ఆహా.
ఎందుకంటే ఇప్పుడు మేము ఒక ప్యాటర్న్లో కుట్టేసి వాళ్ళ కొరియర్లో కానీ ఆన్లైన్లో పంపించామనుకోండి, వాళ్ళకి ఎక్కడ పెట్టుకోవాలి, ఏ ప్లేస్లో పెట్టుకోవాలో తెలియదు.
ఓకే, ప్రాపర్గా.
ఇక్కడ ఉన్నప్పుడు మనం పెట్టి చూపించి అద్దంలో ఒకసారి చూపించుకొని వాళ్ళు 100% సాటిస్ఫై అయితేనే ఇచ్చి పంపిస్తాం. లేదు వాళ్ళకి ఏమైనా ఇబ్బందికరంగా ఉంది అని అంటే మళ్ళీ దాన్ని మనం కరెక్ట్ చేసి వాళ్ళకి ఎలా కావాలో అలా చేసి ఇచ్చి పంపిస్తూ ఉంటాం.
ఓకే, సో ఆన్లైన్ కన్నా ఇక్కడికి వస్తే మాత్రం మీ హెయిర్ అంటే మీ హెయిర్కి మీ స్టైల్కి అది సెట్ అవుతుందా లేదా చూసుకొని మీరు సాటిస్ఫై అయితేనే మీకు ఇచ్చి పంపిస్తారు. మీరు సాటిస్ఫై కాకపోతే మళ్ళీ కస్టమైజ్ చేస్తారంట, ముందే చెప్పేస్తున్నారు సార్ కూడా చాలా క్లియర్గా. అండ్ ఇందాక చెప్పినట్టు సార్ అయితే పెద్ద పెద్ద సినిమాలకి మగధీర అన్నారు, అది కూడా అప్పట్లో హైప్ ఉన్న మూవీ.
అవును.
ఇప్పట్లో పుష్ప అంటే ఇంత పిల్లల్ని అడిగినా కూడా పుష్ప అంటే తగ్గేదేలే అని అంటారు. మరి అలాంటి మూవీస్కి కూడా చేశారు. అండ్ నెక్స్ట్ అప్కమింగ్ మూవీస్ విశ్వంబరకి కూడా సార్ అయితే పంపించడం అనేది జరిగిందంటే చూసారా. సో చాలామంది సెలబ్రిటీస్ కూడా సార్ దగ్గర అయితే ఆన్లైన్లో ఆర్డర్స్ అనేవి తీసుకుంటున్నారు. సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళ హెయిర్ స్టైలిస్ట్ ఉంటారు కాబట్టి వాళ్ళు సెట్ చేసేస్తున్నారు. కానీ ఎవరైనా కస్టమర్స్ వస్తే మాత్రం ఇక్కడికి వచ్చి ఒకసారి చూసుకొని మీ ఫేస్కి తగ్గట్టు హెయిర్ స్టైల్ని సెట్ చేయించుకోవడం అనేది బెస్ట్ అని నా ఒపీనియన్. కస్టమైజేషన్ అనేది అయితే ఇక్కడ వీళ్ళు చేయడం అనేది జరుగుతుంది. అది కూడా వ్యాలిడ్ ఒక ప్రైస్ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ అనమాట. ఎక్కువ హై కూడా వాళ్ళు ఏం చెప్పట్లేదు. అండ్ ముఖ్యంగా ఇక్కడ మనం చూడొచ్చు వైట్ హెయిర్, ఇక్కడ వైట్ నార్మల్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉన్నాయన్నీ కూడా వైట్ ఉంది, సమ్వాట్ బ్రౌనిష్ కలర్లో.
తర్వాత బ్లాక్ కలర్ అంటే బ్లాక్ కలరు, లేదు మాకు కొంచెం కలిపి ఉండాలన్నప్పుడు కూడా అలాంటి కలర్స్ ఇక్కడ మనం చూడొచ్చు. ఒకసారి ఇంకా యా ఇక్కడ మనం చూడొచ్చు కూడా, మనకి ఏ టైప్ ఆఫ్ హెయిర్ కావాలంటే అలా వాళ్ళైతే ఇక్కడ కస్టమైజ్ చేసి ఇస్తారు. సినిమా షూటింగ్స్ కానివ్వండి, తర్వాత నార్మల్గా బయట నుంచి అయినా ఎవరైనా కస్టమర్స్ వచ్చి కూడా ఇక్కడ కొనడం అనేది జరుగుతుంది.
తీసుకోవచ్చు.
అండ్ ఇంకొక విషయం, ఇక్కడ కొన్న వాళ్ళకి ఏమైనా డ్యామేజ్ అయినా కూడా 6 months లోపు అయితే వాళ్ళే చేసిస్తారు. 6 months తర్వాత అయితే మాత్రం ఖచ్చితంగా అది డ్యామేజ్ అయినట్టే. అండ్ వాళ్ళు ముందే చెప్తున్నారు కూడా, వాషబుల్, ఎన్ని రోజులకు ఒకసారి వాష్ చేయాలి, ఎన్ని రోజులు అంటే నీట్గా మెయింటైన్ చేయడము, డ్రెస్సింగ్ అనేది చేసుకోవడం ప్రతిదీ కూడా ఇంపార్టెంట్ అని. ఎట్లయితే నార్మల్ హెయిర్ని చేస్తున్నామో సేమ్ అదే విధంగా కూడా మన హెయిర్ని కూడా, I mean ఇక్కడ నుంచి తీసుకెళ్లే విగ్ ఏదైతే ఉంటుందో అది కూడా చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. చెప్పాను కదా, ఇక్కడ ఓన్లీ విగ్స్ మాత్రమే కాదు, మనం కావాలనుకుంటే మీసాలు అది షూటింగ్ పర్పస్లలో, అండ్ తర్వాత గడ్డాలు కూడా ఉన్నాయి. లెంతి లెంతి గడ్డాలు సినిమాలలో ఉంటాయి కదా, విలన్స్ అందరూ కూడా ఇంతింత గడ్డాలు వేసుకొని ఉంటారు, ఇంతింత గడ్డాలు, ఇంతింత మీసాలు, అలాంటివన్నీ ఇక్కడ మనము చూస్తున్నాం ఈ డిస్ప్లేలో అయితే. సో ఇదన్నమాట ఇక్కడ. సో విజిటర్స్ ఎవరికైనా ఏమైనా అంటే మాకు విగ్స్ కావాలి, ఎక్కడ దొరుకుతుంది, మంచి ఒక క్వాలిటీ ఉన్నది అని అంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఇక్కడ యూసుఫ్గూడ కృష్ణానగర్కి అయితే విజిట్ చేయండి. ఈ షాప్లోకి వస్తే మాత్రం ఖచ్చితంగా మీరు పక్కా కొని తీసుకొని వెళ్తారు కూడా, డ్యామ్ షూర్ అది మాత్రం. Okay, thank you, bye bye.